వీడియోలు ఉన్నాం అనమాట. ఇదిగో ఆయిల్స్ ఆయిల్స్ అనేది ఎప్పుడైనా కానీ ముడి నూనె అయితే ఇలా వైట్గా రెడ్గా ఉంటుంది చూడండి. ఎప్పుడైనా కానీ రెడ్గా ఉంటుంది వచ్చేసి బాగా గమనించుకోండి. ఇలా ఉంటుంది చూడండి ఆల్మోస్ట్. ఇది కూడా ఆయిల్సే. అన్ని కొలతకు మనకి ఎన్ని ట్యాంకులు అవుతుందో అన్ని ట్యాంకులు కొలిసి పెట్టుకున్నాక ఇలా వచ్చి చూడండి వైట్గా అనేది. ఎందుకంటే ఇది నూనెలు ఏమాత్రం కెమికల్ కాబట్టి కాబట్టి మనకి ఎటువంటి టెన్షన్ లేదనమాట. ఎందుకంటే మొఖం కట్టుకున్నా నేలకు పెట్టుకున్నా అన్నమాట. ఎందుకంటే నూనెలో మనకు తెలుసు కాబట్టి ఇది అన్నమాట. ఒకసారి నేను స్ప్రే చేసుకునే లోపల ఒకసారి మీకు తోట చూపిస్తా అంతా. డ్రమ్ములో వాటర్ నింపి పెట్టుకున్న కడికేసి ఇంతకుముందు సిబిఆర్ మెథడ్లోని స్ప్రే చేసిన అన్నమాట. వచ్చేసి ప్రతి ఒక్కటి వీడియోలు ఉన్నవి. ఇప్పుడు డ్రమ్ము కడుక్కున్నా కాబట్టి సిబిఆర్ మెథడ్లో స్ప్రే చేసుకుని మట్టి ఆందం కలిపి వివిధ రకాలుగా కలిపి స్ప్రే చేసిన. ఇది వచ్చేసి వాతావరణం కూల్గా ఉంది కాబట్టి నల్లటి మట్టి తీసుకున్నాను అనమాట. వచ్చేసి డ్రమ్ములు కడిగినా కాబట్టి ఇక్కడ కిందకి వేసుకున్నా. ఇది చెట్టు మొదల దగ్గర వేసుకున్నా కూడా పని చేస్తా అనమాట. ఇది ఇలాగనమాట ఆల్మోస్ట్. కటింగ్ చేసుకునే లోపల మీకు ఒకసారి తోట చూపిద్దామని ఇలా తోటలోకి వచ్చినా అనమాట. ఇలా ఉంది చూడండి, కాయ మచ్చ లేకుండా ఏమాత్రంగా చిన్నగా ఎలా ఉన్నా చూడండి. పూతలో ఉన్న నల్లి గిల్లి కూడా అసలు కనిపించడం లేదనమాట. ఉన్న ఆయిల్ విధానము ఈ సిబిఆర్ మెథడ్లో కంటిన్యూగా చేసుకుంటే ఎటువంటి నల్లి కూడా ఉండదు. ఇలా ఉంది చూడండి మన తోట అయితే ఆల్మోస్ట్ ఇలా ఉంది, నీట్గా గ్రీన్నెస్గా అనమాట. ఫ్లవరింగ్ కానీ ఎక్కడ స్టాప్ కాకుండా ఇలా ఉంది. కాయ మచ్చ అనేది లేదు చూడండి, ఉన్న కాయలు కూడా ఇలా ఉంది చూడండి మన తోట ఆల్మోస్ట్. నల్లి గిల్లి కూడా కనిపించడం లేదనమాట మన తోటలోనైతే. పర్ఫెక్ట్ చేయాలి ఏదైనా సిబిఆర్ మెథడ్ కానీ ఆయిల్స్ కానీ. ఆయిల్స్ వచ్చేసి పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి వచ్చేసి.
చూడండి ఆల్మోస్ట్ ఇక్కడ కాయలు కూడా మనం ఫస్ట్ కటింగ్ ఆరుతున్నాం అనమాట. వచ్చేసి డ్రై అవుతున్నవి. వచ్చేసి ఇక్కడ కలంలో కూడా కాయకి మాత్రం మచ్చలేదనమాట. కొంతమంది చాలా మచ్చకే అయిపోతున్నాం అనమాట. నైంటీ పర్సెంట్ మచ్చే వస్తాయి మనకు మాత్రము. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా మొత్తం తోట నాలుగు మూలలు చూపించిన చూడండి. మీకు చూపించాలనే ఇంట్రెస్ట్తో ఇక్కడ ఏముందో అదే చూడాలి. వచ్చేసి ఇక్కడ ఉన్న కాయకి మచ్చలేదు, ఇక్కడ ఉన్న అక్కడ కాయ కటింగ్ అయిన దానికి మచ్చలేదు, ఇక్కడ ఉన్న కాయకు కూడా మచ్చ అనేది లేదు చూడండి. ఉన్న న్యాచురల్ కలర్ ఎలా ఉంది చూడండి. ఆల్మోస్ట్ ఉన్న కాయ కూడా మచ్చ అనేది కనిపించడం లేదనమాట. మచ్చగానే ఆయిల్స్ వాడుకుంటే ఇలా విధానం ఇలా విధానాలుగా పనిచేస్తానమాట. వచ్చేసి కాయ కూడా ఎలా ఉంది చూడండి క్వాలిటీ పరంగా అలా అన్నమాట. ఆయిల్స్ అనేది పదిహేను పది నుంచి పదిహేను రోజులకు ఒకసారి మధ్యలో ఆయిల్స్ స్ప్రే చేసుకోవాలి కంటిన్యూగా. సివిఆర్ మెథడ్ అయితే మీ వివిధ రకాలుగా ఇంకా ఆర్గానిక్లోనే చాలా మెడిసిన్ ఉన్నవి. ప్రతి ఒక్కటి మార్చి మార్చి స్ప్రే చేసుకుంటే నల్లి కానీ తామర పురుగు కానీ ప్రతి ఒక్కటి ఉధృతి ninety percent hundred percent control చేసుకోగలం అనమాట. ప్రతి రైతు ప్రతి విధంగా సహకరించుకొని ప్రతి ఒక్కరు చేసుకోవాలని కోరుకుంటున్నాను అనమాట. ఇది అన్నమాట మన తోట అయితే ఇలా ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా కొత్తగా చూస్తున్నాం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.